ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మనలో భయం ప్రవేశించి తొట్రిల్లే సమయాల్లో మనం పాపంలో పడే ప్రమాదం ఉంది. మనలో గర్వం, అతిశయం ప్రవేశించడం ఎంత భయంకరమైన పాపమో అలాగే పిరికితనం, భయం ప్రవేశించడం కూడా అంతే పాపం. దానియేలులా ధైర్యంగా ఉండు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని సేవించేవారు ధైర్య సాహసాలతో కూడిన సైనికుల్లా ఉండాలి. మన దేవుడు మనతో ఉండి మనలను విడిపిస్తాననడమే మనం ధైర్యవంతులుగా ఉండడానికి గొప్ప ప్రేరణ. దేవునితో ఎవరుంటారో వారితో దేవుడుంటాడు. ఆపత్కాలం సంభవించినప్పుడు దేవుడు దూరంగా ఉండిపోడు. ఎవరైనా నిన్ను భయపెడుతున్నారా? ఈ రోజు ఉండి రేపు చనిపోయే మానవ మాతృనికి నువ్వు భయపడతావా? నువ్వెవరివో నువ్వింకా తెలుసుకోలేకపోతున్నావు. నీకున్న స్థానాన్ని నువ్వు పోగొట్టుకుంటావా? నువ్వు సేవించే దేవుడే నీకు ఆహార పానీయాలు సమకూరుస్తాడు. ఆయనను నమ్ముకొని ఉండలేవా? ఎవరైనా నిన్ను హేళన చేస్తున్నారా? అది నీ ఎముకలను విరచి నీ హృదయాన్ని గాయపరుస్తుందా? క్రీస్తు నిమిత్తం కొద్ది కాలం ఆ హేళనలు భరించు. అంతేకాదు, వాటిని బట్టి సంతోషించు. యథార్థవంతులతో, సత్యాన్ని అనుసరించే వారితో, పరిశుద్ధ మార్గాన్ని అనుసరించే వారితో దేవుడు ఉండి వారిని విడిపిస్తాడు. దానియేలు సింహపు బోనులో నుండి ఎలా బయటపడ్డాడో జ్ఞాపకం చేసుకో. షద్రాకు, మేషాకు, అబేద్నెగోలు వేడిమిగల అగ్నిగుండం నుండి ఎలా వెలుపలకు వచ్చారో గుర్తు చేసుకో. వారికంటే భయంకరమైన స్థితిలో నువ్వు లేవు కదా. ఒకవేళ అలాంటి స్థితిలో నువ్వున్నప్పటికీ ప్రభువు నిన్ను ఆదుకుంటాడు. నిన్ను గొప్ప జయశాలిగా చేస్తాడు. దేవుని భయం కలిగి ఉంటే నువ్వు దేనికి భయపడవు. నీ బద్ధశత్రువు నీ గుండెలోనే ఉన్నాడు. వాడి పేరు భయం. వాణ్ణి ముందుకు బయటకు వెళ్ళగొట్టు. మోకాళ్లపై ఉండి సహాయం నిమిత్తం దేవునికి మొరపెట్టు. తరువాత లేచి నిలబడి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి దేనికి భయపడను అని చెప్పు.